నమస్తే. ఇవన్నీ బంగారు కంకణాలండి. ఒక వ్యూవర్ అడిగారు, బంగారు కంకణాలు లేటెస్ట్వి కానీ పాతవి కానీ పెట్టండి అని. పాతవి అయితే నాకు అంత అవైలబిలిటీ లేదండి. నేను చాలామందిని అడిగాను. ఒకవేళ ఆ కలెక్షన్ కనుక దొరికితే తప్పకుండా పెడతాను. ఇవి చూడండి, ఇవైతే మనకి 15 గ్రాముల నుంచి 18 గ్రాములు ఒక్కొక్క కంకణం చేయించుకోవచ్చు. మీ అందరికి కూడా తెలుసు, షాలోగా కూడా ఉంటాయి కొన్ని డిజైన్స్. ఇది సింగిల్గా కొంచెం సాలిడ్గా చేయించుకున్నదనమాట. ఇవైతే మనకి ఒక్కొక్క కంకణం 20 గ్రాములు కూడా పడుతుంది. 15లో కూడా చేయించుకోవచ్చు. ఇవి కూడా చూడండి, మీరందరూ చూసిన డిజైన్సే ఇవన్నీ కూడా. కాకపోతే కొంతమందికి స్క్రూస్తో ఉన్నవి టైట్గా చేయించుకుంటారు, కొంతమంది బ్యాంగిల్ లాగా వేసుకుంటారు. ఇవి కూడా మనకి ఒక 25 గ్రామ్స్లో పెయిర్ చేయించుకోవచ్చు. లేదు అంటే మనం 20 గ్రామ్స్లో చేయించుకున్న వాళ్ళు కూడా రెండు రెండు కంకణాలు ఉన్నారండి. సెకండ్వి చూడండి, అది కొంచెం బోల్లో చేస్తారు. కొంతమంది సింగిల్ చేయించుకుంటారు, కొంతమంది రెండు చేయించుకుంటూ ఉంటారు. కాకపోతే సింగిల్ చేయించుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. ఈ కంకణాలని మన తెలుగు వాళ్ళే కాకుండా ఎక్కడ చూసినా చేయించుకొని వేసుకుంటారండి, వేరే స్టేట్ వాళ్ళు కూడా. ఈ రెండు డిజైన్స్ చూడండి, ఇది సింగిల్ అండ్ చాలా పెద్దగా చేయించుకున్న కంకణం. సెకండ్ది కూడా కొంచెం లేటెస్ట్ అండ్ గత 5 సంవత్సరాల నుంచి ఈ మోడల్ నడుస్తూ ఉంది. వెయిట్ మీ అందరికీ తెలుసండి, అప్రాక్సిమేట్గా అది మన చెయ్యి సైజుని బట్టి, మనం చేయించుకునే దాన్ని బట్టి, ఆ డిజైన్ని బట్టి కూడా ఉంటుంది. ఇది చూడండి, ఇవి ముత్యాలకు కానీ పగడాలకు కానీ మన దగ్గర సెట్ ఉంటే దానికి ఇవి సెట్ అవుతాయి. సింగిల్గా కూడా కొంతమంది వాచ్ పెట్టుకొని ఎక్కువ సింగిల్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇవి కంకణాలు కాకపోయినా సింగిల్ బ్యాంగిల్స్ చేయించుకుంటూ ఉంటారు కదా, అవి చూడండి ఎంత బాగున్నాయో ఈ మోడల్స్. ఇది ఒక సెట్ అండి, ఇది లేటెస్ట్ వే. ఇలాంటివి కూడా చాలా బాగుంటాయి. ఒక్క కంకణం ఒక్క గాజు వేసుకున్నా చాలా అందంగా ఉంటాయండి, చాలా నిండుగా కూడా కనపడతాయి. ఇవి మనకి ఇలాంటి మోడల్స్ అయితే 15 గ్రాములు ఒక్కొక్కటి పడుతుంది. కొంతమంది ఏంటంటే పెద్దవాళ్ళు కూడా సన్న గాజుల బదులు ఫంక్షన్ అంటే ఇటొక్క గాజు ఇటొక్క గాజు రెండు గాజులు వేసుకొని వదిలేస్తారనమాట. అంటే సింగిల్ సింగిల్గా పెద్ద పెద్దవి వేసుకొని చాలా కళగా అనిపిస్తుంది చూడండి. కొంచెం వెరైటీగా మనకి గాజులు కాకుండా బ్రాస్లెట్ చేయించుకుంటారు. ఇంకొక మోడల్లో చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు ఇది ఒక పేరు చేయించుకొని పెట్టుకోవచ్చండి. Thank you.